Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ volunteers తిరిగి విధుల్లోకి అయితే జాయిన్ అయ్యారు. వాళ్ళకి సంబంధించిన రిపోర్టింగ్ లెటర్స్ అనేవి సబ్మిట్ చేశారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన మొబైల్స్ ఏ అయితే ఉన్నాయో తిరిగి volunteers కి అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel link అనేది కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా Follow అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఏదైతే ఎన్టీఆర్ డిస్టిక్ సంబంధించి కొంతమంది volunteers రిపోర్టింగ్ లెటర్స్ అనేవి సబ్మిట్ చేసి జాయిన్ అయితే అయ్యారు. వీటికి సంబంధించిన లెటర్ కూడా మీరు ఇక్కడ క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంతకుముందు వాళ్ళకి ఏ అయితే మొబైల్స్ ఇచ్చారో వాటిని మళ్ళీ తిరిగి volunteers కి అయితే ఇచ్చారు. మార్నింగే దీనికి సంబంధించి ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియోస్ కింద చాలామంది కామెంట్స్ కూడా చేశారు. ఒకసారి ఇక్కడ కామెంట్ని క్లియర్గా అయితే చెక్ చేసుకోవచ్చు. ఎస్, ఇది నిజం, మేము ఈరోజే లెటర్ ఇచ్చాము, జాయిన్ అయ్యామని. అదేవిధంగా ఇంకో కామెంట్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఎన్టీఆర్ డిస్టిక్ మాది, మొబైల్ మాకు తిరిగి ఇచ్చేసారని కూడా చేశారు. ఇక్కడ మరో కామెంట్ చెక్ చేయొచ్చు, మాకు చెప్పారని. అదేవిధంగా ఇంకో కామెంట్ కూడా చెక్ చేసుకోవచ్చు, మాకు చెప్పారు బ్రో, మాది ఎన్టీఆర్ డిస్టిక్ అని. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి నాకు కూడా కాల్ చేశారని మరొక కామెంటు. నెక్స్ట్ వచ్చేసి ఏదైతే విజయవాడ ఉన్నారో విజయవాడ మాది, జాయిన్ అయ్యామని ఒక మెసేజ్ అయితే చేశారు. ప్రజెంట్ ఈ కామెంట్స్ అన్నీ 90% ఎవరైతే ఎన్టీఆర్ డిస్టిక్ సంబంధించిన volunteers ఉన్నారో వాళ్ళే ఎక్కువ మంది మాకు కాల్స్ వచ్చాయి, మేమైతే వాళ్ళ జాయిన్ అయ్యాం, లెటర్ అనేది ఇచ్చేసని చాలామంది అయితే కామెంట్ చేశారు. మేబీ మిగతా జిల్లాలకి దీనికి సంబంధించి ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వకపోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ ఎన్టీఆర్ డిస్టిక్ volunteers కి అయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది అయితే ఇచ్చారు. మార్నింగ్ కూడా మనం పెట్టిన వీడియో కింద 90% ఎన్టీఆర్ డిస్టిక్ సంబంధించిన వాలంటీర్సే ఇన్ఫర్మేషన్ వచ్చినట్లు కామెంట్ చేశారు. మిగతా డిస్టిక్ సంబంధించిన volunteers మాకు ఎటువంటి కాల్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వలేదని కామెంట్ అయితే చేశారు. అదేవిధంగా మరికొంతమంది ఫేక్ న్యూస్ అని అయితే కామెంట్ చేశారు. ప్రజెంట్ ఇదైతే అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్, ఎటువంటి ఫేక్ న్యూస్ అయితే కాదు. ఎన్టీఆర్ డిస్టిక్ సంబంధించి కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలు, ఎవరైతే మున్సిపల్ కమిషనర్స్ కానీ అదేవిధంగా ఎంపీడీఓస్ ఉన్నారో వాళ్ళ పరిధిలో ఉన్న volunteers అందరూ ఇవాళ 12 లోపు రిపోర్టింగ్ అయితే చేయాలి. ఎవరైతే రిపోర్టింగ్ చేయలేదో అలాంటి వారు రిమూవ్ కానీ అదేవిధంగా సస్పెండ్ అయితే చేయాలని, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన మొబైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా వీటితోటే ఈ నష్టాన్ని అంచనా వేయడానికి వీలవుతుందని, ఏదైతే ఈ ఫ్లడ్ ఏరియాలో ప్రజలు ఉన్నారో ఈ వరదతో ఇబ్బంది పడుతున్న ప్రజలకి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కానీ లేదా ఇతర సాయానికి volunteers సహకారం అందించాలని అయితే ఆదేశించారు. ఫ్రెండ్స్, ప్రజెంట్ volunteers సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.